నాకు కావాలి అది ఒక్కటి. ఓన్లీ నా సామాన్ తీసుకునేంత వరకు ఆగేది ఉండే. నేను పదివేలు రెంట్ కట్టుకుంటున్నా, పదివేలు రెంట్ కట్టుకొని ఉంటున్నా. రోడ్డు ఏం చేసింది? రోడ్డు మీద నేను ఉన్నా, నా రోడ్డు మీద వేసిన ఇది ఏం చేసింది? ఈ పక్కన వేసుకున్నా, నా కాళ్ళ నొప్పులతో నేను బతుకుతున్నా, ఈ గుడిసెలో బతుకుతున్నా. ఈ గుడిసెలో బతికినప్పుడు నేను రోడ్డు మీద బతికినప్పుడు బతికేటోళ్ళకు నువ్వు ఒక రోజు టైం, ఒక గంట టైం అయినా సామాన్ తీసుకున్నా, నా సామాన్ విలువ కట్టి మనం. దయచేసి కేసీఆర్ సార్ ఎక్కడున్నాడో కేసీఆర్ సార్ రావాలి. కేసీఆర్ సారే నాకు న్యాయం చేయాలి. కేసీఆర్ సార్ న్యాయం చేస్తేనే ఇది బాగుపడుతుంది. హైదరాబాద్ లేకుండా ఆడు ముంచేస్తాడు, న్యాయంగా ముంచేస్తాడు, న్యాయంగా ముంచేస్తాడు అంటే ముంచేస్తాడు. రేవంత్ రెడ్డి గారు మంచోడు కాదు. ఇప్పటికి సగం ముంచేసిండు, సగం ముంచేసిండు. నా కడుపు కోత ఇంత ఉంది, నేను ఎవరితో చెప్పుకోవాలి? ఎవరున్నారు నాకు వెనకాల? ఇప్పుడు ఈ బాధ ఇదంతా ఎవరు తీయాలి? ఎవరు ఇప్పుడు ఇంత ఇవన్నీ ఇరిగిపోయినాయి. నా సామాన్లు తీసుకునేదాకా నాకు టైం ఎందుకు ఇవ్వలేడు? ఐదు నిమిషాల టైం ఏంటి సారు, చదువుకుంటా ఐదు నిమిషాల టైం ఏంటి అంటే ఇవ్వలేడు. నా సామాన్లు ఇరిగిపోయినాయి, నా కొడుకు కష్టం చేసినాడు. నేను ఇప్పుడు ఏడో బతకాలి చూపిండి నాకు దారి. రేవంత్ రెడ్డి రాత్రి రేపు పొద్దుగాల చూపియాలి, లేదా కేసీఆర్ సార్ కాలు పట్టుకుంటా పోయి కేసీఆర్ సార్ నీవు ఉన్నప్పుడే నాకు బాగుండే, హైదరాబాద్ నాశనం చేయడానికి వచ్చిండని చెప్తా. హైదరాబాద్ నాశనం చేయడానికి వచ్చిండు రేవంత్ రెడ్డి గారు. ఎందుకు ఇట్లా వేస్తున్నాడు మాకు? వచ్చినాక మమ్మల్ని ఇంత నాశనం. ఇది వడగొట్టండి, ఇప్పుడు ఇంటి ఇగో ఇవే వడగొట్టినప్పుడు రోడ్డు మీద వడగొట్టిండు. రోడ్ ఉన్నది, ఈ చెట్టు వడగొట్టలే, ఆ షాప్ ఆ డబ్బా వడగొట్టలే, ఈ డబ్బా కొంచెం కదిలించిండు అంతే. నా డబ్బా మొత్తం దీని మీద టార్గెట్ పెట్టిండా? నా కొడుకు కష్టమే నేను బతకదాన్ని ఇట్లా ఎందుకు చేసిండు? నా సామాన్ అంతా పాడైంది. కట్టిమాను రేవంత్ రెడ్డికి వచ్చా, లేదా కేసీఆర్ సార్కు నమస్కారం పెట్టి నేను కాలు మొక్కి అడుక్కుంటా పోయాను కానీ కేసీఆర్ దగ్గర న్యాయం చేసుకొని వస్తా. ఆ గెలిపించినందుకు మా చెప్పుతోని మేము పట్టుకునేటట్టు చేసిన పాడ, ఆ పాడ మా చెప్పులతో మేము పట్టుకునేటట్టు చేసిన. ఇంకోసారి రాడు రేవంత్ రెడ్డి గారు పాడతావు.
మాడి పట్టుకోడాడు. మేమేం అన్యాయం చేసినాము, మాకు న్యాయం చేయమను. ఎందుకు మూల కూర్చున్నాడు? రావాలి కదా, వచ్చి మాట్లాడాలి, మాకు న్యాయం ఏదో చూపేమని. రోడ్డు మీదనే ఉంటా. బండి రమేష్ సార్ ఎక్కడ ఉన్నాడో ఇక్కడికి రావాలి, మా ఇంటికి ఇక్కడికి రావాలి. అక్కడ వడగొట్టాలి, ఇక్కడ వడగొట్టిన డబ్బు ఏందో, ఇది కారణం ఏందో నాకు చూపించాలి. చెట్టు వడగొట్టాలి, వడగొట్టుంది, ఎట్లా వడగొట్టిపోయిండు ఆ సార్ రావాలి, మాకు న్యాయం ఏందో, మేము చేసిన తప్పు ఏందో మాకు చూపించుకోమని చెప్పండి. మేము ఏ ఏ దాంట్లో పోము, మేము ఏదో రోడ్డు మీద చేసుకొని బతకటోళ్ళు. బండి రమేష్ సార్ ఎక్కడున్నావు సార్? మీకు నమస్కారం సార్. నీకేం అన్యాయం చేసినామో మమ్మల్ని ఒక్కసారి చూసి మాదేందో మా బతుకు మాకు చూపించుకోండి సార్. రండి సార్.